అందరికీ నమస్కారం. కథ కలవారికోడలు. నేను లేకపోయినా అత్తమ్మ మావయ్యలు నేను పాడే కృష్ణ భజన, శివస్తోత్రం వింటుండాలని రికార్డ్ చేసి ఆ క్యాసెట్ని ఆ ఫేము బుట్టలోనే పెట్టాను. ఈ జీవితం అపురూప వరం అని నేను అనుభూతి చెందేలా నన్ను పెంచిన అత్తమ్మ మావయ్యలకు ఇంతకు మించి నేనేమివ్వగలను? బావా, చిన్నప్పటి నుండి కూడా నువ్వంటే నాకు ప్రత్యేకమైన ఇష్టం, గౌరవం ఉన్నాయి. నేను రాజుకు ఎలా దగ్గరయ్యానో, ఎందుకు మీ అందరి నుండి దూరమైపోతున్నానో నా మనసు విప్పి నీకు చెప్పాలనే వివరంగా ఇంత పెద్ద ఉత్తరం రాస్తున్నాను. అత్తమ్మ మావయ్యలను ఓదార్చి ధైర్యం చెప్పే బాధ్యత నీదే బావా. అంతేకాదు, ఇంకొక బాధ్యత కూడా నీకు అప్పగిస్తున్నాను. నీ మనసులో చోటు సంపాదించుకున్న సుజన అదృష్టవంతురాలు. నేను చూడకపోయినా నువ్వు ఇష్టపడ్డ అమ్మాయి ఎలా ఉంటుందో ఊహించగలను. రాజు కోరిక మలయ సమీరం నిర్మాణాన్ని మీరిద్దరే చేపట్టాలి. మొదటి విరాళంగా నా పేరునున్న భూమిలో పది ఎకరాల్ని వినియోగించండి. ఆ పైన అత్తమ్మ సలహా సహాయంతో ఎలా పూర్తి చేస్తారు? ఆ బరువు బాధ్యతలు మీవే. నా పేరునున్న మిగతా భూమితో మన ఇంట్లో పనిచేస్తున్న వాళ్ళందరికీ సరిసమానంగా కానుక ఇవ్వాలి. ఈ పనుల కోసం అవసరమవుతాయేమోననే ఉద్దేశంతో నేను రెండు తెల్ల కాగితాలపై సంతకాలు చేసి బీరువాలో పెట్టాను. అవసరమైన దానికోసం ఎటువంటి అభ్యంతరం చెప్పకుండా నాన్న కూడా సంతకాలు చేయాల్సిందేనని నేను చెప్పిన చివరి మాటగా చెప్పు బావా. కన్న కొడుకును పోగొట్టుకున్న అరుంధతి అత్తయ్య దుఃఖాన్ని ఎవరూ తీర్చలేరు. అయినా నలుగురిలో ఉంటే కొంతలో కొంతైనా సాంత్వనగా ఉంటుంది. మన ఇంటికి తీసుకువచ్చి మీరే జాగ్రత్తగా చూసుకోవాలని కోరుతున్నాను. నా నోట మరణమనే మాట వచ్చినందుకే చలించిపోయి కన్నీళ్లు పెట్టుకున్న అత్తయ్య ఇప్పుడు రాజు లేని లోటును ఎలా తట్టుకుంటుంది? ఊహించడానికే నాకు భయంగా ఉంది. బహుశా పిచ్చిదైపోతుందేమో. ఆ రోజు నేను పరిహాసంగా అన్న మాటలు ఇలా నిజంగా నిజమవుతాయని అనుకోలేదు. రాజు సహచర్యంలో స్వరాల సెలయేరులా సాగిపోతుందనుకున్న జీవితం ఇలా అర్ధాంతరంగా ఆగిపోతుంది. ఈ ఇంట్లో ఎవరూ నన్ను మర్చిపోరు, నాకు తెలుసు. అందరి మనసుల్లోనూ ఉంటాను. కామాక్షి అత్తయ్య ఉదయం పూజ చేసుకునే సమయంలో నేను రెండు నిమిషాలు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తూ నిలబడ్డం అలవాటు కదా. అత్తయ్య ఆ సమయంలో ప్రతిరోజు నన్ను గుర్తు చేసుకుంటుంది. భోజనాల సమయంలో తనతో సమానంగా అల్లరి అడావిడి చేసే నన్ను కృష్ణబావ నిశ్శబ్దంగా మనసులో తలుచుకోకుండా ఎలా ఉండగలడు? సాయంకాలం పూట ఆరు బయట కూర్చునే నీరజకు తరలిపోతున్న మబ్బుల్లో నేను తప్పకుండా కనిపిస్తాను. చెట్ల ఆకుల గలగలల్లో నా నవ్వులు వినిపిస్తాయి. మన భాష కాదనే సంశయంతో రంగా ఇష్టపడిన కన్నడ అమ్మాయితో పెళ్లికి అభ్యంతరం చెప్పకుండా ఆనందంగా అంగీకరించమని నా సలహాగా శాంతమ్మకు చెప్పు బావా. ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళ ఆనందానికి భాష, కులం, మతం ఏవి ఆటంకాలు కాలేవు. నిజమేగా బావా? ముత్యాలకు మావయ్య శ్రీనిలయాన్ని ఇచ్చేస్తానని చెప్పారు. ఇప్పుడు నేను కూడా మలయ సమీరం తనదే అనుకుని కష్టపడి పనిచేయమని అడుగుతున్నాను. అమ్మ అమాయకురాలు, నాన్న చెప్పింది చేయటమే తప్ప ఏమీ తెలియదు. అవసరమైనప్పుడు అమ్మకి నువ్వే అండగా నిలబడాలి మరి. బావా, అందరి దగ్గర సెలవు తీసుకుంటుంటే కన్నీళ్లు ఆగడం లేదు, దారులు కట్టేస్తున్నాయి. మరణం అనేది మనకు తెలియకుండానే జరిగిపోవడం వేరు. అలా కాకుండా మనంతట మనమే బంధాలను తెంచుకుంటూ ఆత్మీయుల దగ్గర నుండి వీడుకోలు తీసుకోవడం చాలా కష్టంగా ఉంది బావా.
అయినా తప్పదు. ఇలా ఇష్టం లేని ప్రయాణానికి తప్పనిసరిగా నన్ను ఇలా సన్నద్ధురాల్ని చేసింది నాన్న. తన కూతుర్ని పై అంతస్తులో కూర్చోబెట్టి మహారాణిగా చూడాలనే తాపత్రయంతో నాన్న ఇన్ని కుయుక్తులకు పాల్పడ్డాడు. చివరికి హత్య చేయించడానికి వెనకాడలేదు. ఇప్పుడు నాన్న తన జీవితాన్ని సంతోషంగా గడపగలుగుతాడా? అడుగు బావా. కష్టపడి సంపాదించడానికి తన శక్తి సామర్థ్యాలని ఉపయోగిస్తే ఎంత బావుండేది. నాన్నని ఇదే అడుగుతున్నాను. మా ఇంటి ఇనప్పెట్టి తాళాలు పొరపాటున నా హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని తెచ్చేశానని నిన్ననే చూసుకున్నాను. వాటిని నా టేబుల్ సొరుగులో పేపర్ కింద జాగ్రత్త చేశాను. ఇరవై ఏళ్లలోనే నూరేళ్ల జీవితానందాన్ని పొందగలిగాననిపించేంత అల్లారు ముద్దుగా అపురూపంగా పెంచిన అత్తమ్మ మావయ్యల ముందు ప్రణమిల్లి నన్ను మన్నించమని మరోసారి కోరుతున్నాను. బావా, వెళ్ళిరానా? రావటమంటూ ఏముంటుందని అనుకుంటున్నావా? మరుజన్మలనేవి ఉండటం నిజమైతే తప్పకుండా నేను మళ్ళీ మీ మధ్యకు వస్తాను. బావా, ఇక సెలవు. శ్రీలక్ష్మి. విష్ణుతో పాటు నా కళ్ళు చెమ్మగిల్లాయి రెండోసారి చదవటమైనా. విష్ణు ఏం మాట్లాడలేనట్లుగా కాసేపు అలాగే ఉండిపోయారు. తర్వాత ఆ ఉత్తరం నాకెలా వచ్చిందని అడిగారు. వివరంగా చెప్పాను. శ్రీలక్ష్మి ఆత్మ, స్వామీజీ మాటలు. నాకేం నమ్మకం లేకపోయినా దీని వెనక కోదండంగారు ఉన్నారా అని అనుమానం వచ్చింది. ఆ రోజు అవుట్ హౌస్ వరండాలో కూర్చుని ఆలోచిస్తుంటే కొన్ని విషయాలు గుర్తుకు వచ్చాయి. నేను శ్రీనిలయానికి వచ్చాక గురుస్వామి ఆ ఫ్లాట్ అమ్మనని చెప్పడం, తర్వాత రజిత గృహప్రవేశం చేశాక మళ్ళీ మనకే ఇస్తానని అనడం, ఇదంతా కోదండంగారే అతనికి అదనంగా డబ్బాస చూపించి నాటకం ఆడించారని గురుస్వామి రజితకు చేసిన ఫోన్ కాల్ను అనుకోకుండా నేను వినడంతో నాకు తెలిసింది. నాది నష్టజాతకమని నిరూపిస్తే ఆయనకు వనగూడే లాభమేమిటో అప్పుడు అర్థం కాలేదు. ఒకసారి కోదండంగారు రజితను ఎవరిని బయటకు పంపిస్తే ప్రయోజనం కలుగుతుందో వాళ్ళను పంపించాలి గాని పనిచేసే ముత్యాలనెందుకు పంపించడం అని మందలించడం విన్నాను. స్వామీజీ నాటకం చూశాక నన్నే బయటకు పంపించాలని అప్పటి మాటలకు అర్థం తెలిసింది. కానీ ఎందుకు, దీనివల్ల ఏం ప్రయోజనం కలుగుతుంది? నా సందేహాలకి సమాధానంగా అప్పుడు జరిగిన సంఘటన నిజంగా నా పాలిట వరమే అయ్యింది. నేను కూర్చున్న వసారా చివర కర్రల మధ్య పిచ్చుకలు గూడు పెట్టినట్లున్నాయి. మా అలికిడికి కాబోలు అవి కిచకిచమంటూ శబ్దం చేస్తుంటే ముత్యాలు వచ్చి చీపురుతో అదిలించి మళ్ళీ గది తుడవడానికి వెళ్ళిపోయింది. చీపురు తగిలో పిచ్చుకలు కదలటం వల్లనో తెలియదు గాని పెంకు గడ్డి పరకలతో పాటు ఒక కవరు కింద పడ్డాయి. బాగా మాసిపోయి ఉన్న కవర్ను తీసి చూశాను. పోస్టు చేయని ఆ ఉత్తరం మీద మీ పేరే ఉంది. రామబ్రహ్మంగారి ఇంటి అడ్రస్కు శ్రీలక్ష్మి మీకు రాసిన ఉత్తరమని అర్థమైంది. చదివాక నా సందేహాలకు సమాధానాలు దొరికాయి. మావయ్య గారికి కోదండం గారితో వ్యాపార విషయాలన్నీ చర్చించే అలవాటు ఉందిగా, అది ఆయనకు బాగా ఉపయోగపడింది. మావయ్య గారు ఏదైనా సమస్య గురించి ఆలోచిస్తున్నప్పుడు స్వామీజీ అది గ్రహించినట్లుగా రావటం, సలహాలివ్వటం కోదండం గారి ద్వారానే జరిగేవన్నమాట. స్వామీజీ మహిమగా భ్రమపడి నమ్మకం పెంచుకున్న మావయ్య గారు ఇల్లు అవి మీ పేర పెట్టారు. అనుకోని విధంగా కృష్ణప్రసాద్ అల్లుడవటంతో ఈ శ్రీనిలయం కృష్ణప్రసాద్ పేరుకు మార్పించే మార్గం గురించి ఆలోచించి మనల్ని బయటకు పంపించే పరిస్థితి కల్పించాలనుకున్నారు. మీరు మన పెళ్లి ప్రస్తావన చేస్తూ ఉత్తరం రాసినప్పుడే శ్రీలక్ష్మి చనిపోవడం, మావయ్య గారి ఆరోగ్యం పాడవటం, ఈ పరిస్థితులకు జతగా నేను రాగానే ఇంకా నష్టాలు జరిగాయని నమ్మించడం కోసం గురుస్వామితో నాటకం ఆడించారన్నమాట. రజిత చాలాసార్లు తనకి అన్యాయం జరిగిందన్నట్లుగా మాట్లాడేది. అందుకేనేమో అప్పుడప్పుడు అసహనంగా ప్రవర్తించేది. పెద్ద కొడుకు మీద అభిమానంతో శ్రీనిలయం మీ పేర పెట్టారని రజితకు కోదండంగారు చెప్పి ఉంటారు. అందుకనే కాబోలు ఒకసారి మేనకోడలివి, నీకు అన్యాయం జరిగితే మీ అత్తయ్య ఊరుకోదులే అని రజితను అనునయించారు. మనల్ని బయటకు పంపించడానికే మీరు లేని సమయంలో స్వామీజీని రప్పించారు. తను కూడా లేకపోతేనే తనకేం తెలియనట్లుగా ఉంటుందని కృష్ణప్రసాద్తో ప్రయాణం పెట్టించి కూడా తను వెళ్లారు. కోదండంగారు చెప్పిన ఇంట్లో జరిగిన విషయాలేవో స్వామీజీ చెప్పేసరికి అత్తయ్య వాళ్ళంతా ఆయన మహిమగా ఆశ్చర్యపోయి ఉంటారు. స్వామీజీ అటు తిరిగి కూర్చున్నా గాని రెండు వైపులా కనిపించేట్లే ఆయనకు విసురుతున్న శిష్యులు కూర్చున్నారు. వాళ్లే నా రాకను ముందే అనుకున్న ఏ సంకేతం ద్వారానో తెలియజేస్తే అది స్వామీజీ మహిమగా అందరూ భ్రమపడ్డారు. ఏముంది, నేను రాగానే విసరటం ఆపేయటమనే గుర్తు పెట్టుకున్నా సరిపోతుందిగా. స్వామీజీ మహిమల్ని చూసిన ఇంట్లో వాళ్లకు ఆత్మ ద్వారా ఆయన చెప్పిన మాటలు నిజమేనేమోననే భ్రాంతి ఆ సమయంలో కలగటం సహజమే. నేను కూడా అందుకే అందరి ఆందోళనని గమనించి బయటకు వచ్చేశాను. అనుకోకుండా అవుట్ హౌస్కి వెళ్ళటం, శ్రీలక్ష్మి ఉత్తరం కనిపించడంతో నిజాలు తెలిసాయి. ఆ ఉత్తరం అత్తయ్యకు చూపిస్తే సరిపోతుంది. కానీ ఆత్మ అంటూ వంచించిన వాళ్ళని నేను ఓ ఆట ఆడించాలనే కోరికతో స్వార్థంతో ప్రవర్తించిన కోదండం గారికి ఘాటుగా సమాధానం చెప్పాలనే కోపంతో ఆయన ఉపయోగించిన శ్రీలక్ష్మి ఆత్మ అనే ఆయుధాన్ని నేను నా చేతిలోకి తీసుకున్నాను. ఉత్తరంలోని సంగతుల్నే సందర్భానుసారంగా చెప్తే ఇంట్లో వాళ్ళంతా నమ్మేశారు. అందుకే ఆ జగ్గడు కోదండంగారి ద్వారా తెలుసుకునే విషయాలనప్పుడు చెప్పి మహిమగల స్వామీజీగా పేరు సంపాదించి మావయ్య గారిని ఊళ్ళో వాళ్ళని తేలికగా నమ్మించగలిగాడు. కృష్ణప్రసాద్ తన ఫ్రెండ్కి ఆత్మల గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి ఉందని నా దగ్గరకు తీసుకువస్తానంటే అప్పుడు అసలు విషయం చెప్పేద్దామా అనుకుని మళ్ళీ ఆలోచన విరమించుకున్నాను. శ్రీలక్ష్మి ఆశయం నెరవేరాలంటే కోదండంగారి అనుమతి అవసరం అవుతుందనిపించి ఆయన సంతకాలు తీసుకునే వరకు ఎవరికీ ఈ సంగతి తెలియపరచకపోవటమే మంచిదనిపించింది. నయన మాట వినని వాళ్ళని భయపెట్టడమే మార్గం అనుకున్నాను. ఇంట్లో విషయాలు అందరికీ తెలియటం ఇష్టం లేదంటూ కృష్ణప్రసాద్ ఫ్రెండ్కి ఈ ఆత్మ వ్యవహారం నిజం కాదని నేను చెప్పమనటం రజిత విని నా మీదకు ఎదురుదాడి చేయాలనే ఉద్దేశంతో శ్రీలక్ష్మి ఆత్మ తనకీ కనిపించిందంటూ మొదలుపెట్టింది. ఆ మాటలకు రుజువుగా ముత్యాలను నమ్మించడానికి ప్రయత్నం చేసింది. పాపం తనకేం తెలుసు నేను ఇలాంటి తిరుగులేని ఆయుధాన్ని నా దగ్గరుంచుకున్నానని. కాగితాల మీద సంతకం చేయడానికి కోదండంగారు ఒప్పుకోకపోతే నేను ఆయనకి వినిపించేట్లుగా శ్రీలక్ష్మి ఆత్మ చెప్పమంటుందంటూ గురుస్వామికి అదనంగా డబ్బు ఆశ చూపి స్థలం విషయంలో అబద్ధం చెప్పించడం, రాజుది యాక్సిడెంట్ కాదని తన మనుషులతో మరిడమ్మ బావి దగ్గర హత్య చేయించిన విషయం, జగ్గడని జోగేంద్రస్వామిగా మభ్యపెట్టిన వైనం అన్నీ తెలుసునని అనటంతో ఇక లాభం లేదనుకుని సంతకాలు చేసేశారు. కొందరికి కొన్ని అతీత శక్తులుండడం నిజమే కావచ్చునేమో, కానీ చాలామంది మాత్రం మహిమల పేరుతో ప్రజల్ని మభ్యపెట్టేవాళ్లే.
ఏ పుట్టలో ఏ పాముందో అనే నమ్మకంతో జనం ఎక్కడ ఏ విడ్డూరం కనిపించినా ఆధ్యాత్మికత పేరుతో జాతకాలు చెప్తామన్నా దాసోహం అయిపోతారు. ఈ నమ్మకాలను ఆధారం చేసుకుని డబ్బు సంపాదించే వాళ్ళు అందుకే పెరిగిపోతున్నారు. ఏదైనా ప్రయోజనకరమైన వ్యాపకం ఉండాలని కోరుకుంటున్న నాకు శ్రీలక్ష్మి ఒక మంచి మార్గాన్ని చూపించింది. తన ఉత్తరం చదువుతుంటే కొన్ని చోట్ల నా మనసులోని మాటల్నే శ్రీలక్ష్మి చెప్తున్నట్లుగా అనిపించింది. నేనెప్పుడూ చూడకపోయినా, పరిచయం లేకపోయినా శ్రీలక్ష్మి నాకు ఆప్తురాలైనట్లుగా ఆత్మీయ భావన కలిగింది. ఎంత కష్టమైనా సరే, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఎదుర్కొని మలయ సమీరం నిర్మించాలని గట్టిగా అనుకున్నాను. అత్తయ్య మీరు అభ్యంతరం చెప్పకుండా సహకరిస్తారని నాకు తెలుసు. అందుకే నేను అనుకుంటున్న ఒక ప్రాజెక్ట్కి ఒకరు పదెకరాల వాగ్దానం చేశారని శ్రీలక్ష్మి పొలాన్ని దృష్టిలో పెట్టుకునే మీతో అలా చెప్పాను. మిమ్మల్ని నాన్నగారిని సంప్రదించి అమ్మ ద్వారా వచ్చిన ఆస్తి నగల్ని కూడా దీనికోసమే ఖర్చు పెట్టాలని నా ఉద్దేశం. మలయ సమీరం వృద్ధాశ్రమంలో కేవలం పెద్దవాళ్లనే కాకుండా ఎవరూ లేని అనాథ పిల్లల్ని కూడా చేర్చుకుంటే బాగుంటుంది. ఆశ్రమానికి అనుబంధంగా ఒక స్కూల్, హాస్పిటల్ కూడా ఉండాలి. నా ఆలోచన ఎలా ఉంది? విష్ణు ప్రశంసగా చూసి ఆలోచిద్దాం అన్నట్లుగా తల ఊపారు. విష్ణు మాత్రమే కాదు, అత్తయ్య అందరూ కూడా ఆనందంగా అంగీకరిస్తారు. శ్రీలక్ష్మి ఆఖరి కోరిక కదా. శ్రీలక్ష్మి ఉత్తరాన్ని ఎందుకు పోస్ట్ చేయలేదు? అవుట్ హౌస్ చూరులోకి ఎలా వెళ్ళింది? సాలోచనగా అన్నారు. ఉత్తరం ముందు ఆతృతగా చదివేశాక నాకు ఈ సందేహం వచ్చింది. ముత్యాలను శ్రీలక్ష్మి గురించి అడుగుతూ చనిపోయిన ముందు రోజు ఎలా ఉంది, ఆ ఏం చేసింది అని వివరాలు ఆరాగా అడిగినప్పుడు తను చెప్పిన మాటల్లోనే నాకు ఆధారం దొరికింది. ఆ రోజు తొందరగా భోజనం చేసేసి తన గదిలోకి వెళ్ళిపోయిన శ్రీలక్ష్మి రాత్రి తొమ్మిదింటికి ముత్యాలకు కవర్ ఇచ్చి పోస్ట్ బాక్స్లో వేయమని చెప్పింది. అవుట్ హౌస్ పక్కనున్న గుమ్మం నుండి వెళ్తే అక్కడే డబ్బా ఉంటుంది కదా అని ఇటు వస్తున్న ముత్యాలను రుక్మిణమ్మగారు నవారు మంచం బిగించడానికి సాయం రమ్మని పిలిచారు. ఆవిడ లోపలికి వెళ్ళి మంచం తెచ్చేలోపున ఈ ఉత్తరాన్ని తర్వాత పోస్ట్ బాక్స్లో వేద్దామని ముత్యాలు అక్కడ చూరులో పెట్టి ఆ తర్వాత మర్చిపోయి పడుకోవడానికి వెళ్ళిపోయి ఉంటుంది. ముత్యాలు ఒక్కోసారి ఎప్పటివో సంగతులు చెప్తూ ఉంటుంది గాని ఒక్కోసారి అప్పుడు చెప్పిన పన్నే మర్చిపోతుంటుందని తెలుసు కదా. రుక్మిణమ్మగారు కూడా ముత్యాల చేతిలో కవర్ చూసి ఉండరు. నేను రెండు మూడు సార్లు శ్రీలక్ష్మి ఇచ్చిన కవర్ను డబ్బాలో వేశావా అని తరచి అడిగినా తనకి జ్ఞాపకం రాలేదు. వేయకుండా ఎందుకుంటానో అంది. ముత్యాలు మాటల్ని బట్టి ఇది జరిగిన సంగతని నాకు అర్థమైంది అన్నాను. అవును, అలాగే జరిగి ఉంటుంది విష్ణు అంగీకరించారు. సరిగ్గా ఆ సమయంలో దేవుడు అనుగ్రహించినట్లుగా శ్రీలక్ష్మి ఉత్తరం నా చేతిలో పట్టం వలన కోదండంగారికి తగినట్లుగా సమాధానం చెప్పగలిగాను. నిట్టూరుస్తూ అన్నాను. విష్ణు చిరునవ్వు నవ్వారు. నువ్వు పైకి కనిపించేటంత మెత్తన కాదు, నీలో చమక చాలా ఉంది. ఒకటికి రెండింతలు బదులు తీర్చుకున్నావు. నిష్కారణమైన నిందారోపణల్ని భరించాల్సి రావటం ఎంత ఆవేదన్ని, అవమానాన్ని కలిగిస్తుందో నాకు తెలిసింది. ఆ అవమానాన్ని, బాధను అనుభవించాను కాబట్టి నాకు లభించిన అవకాశాన్ని వదిలిపెట్టబుద్ధి కాక కోదండంగారు నా మీదకు విసిరిన ఆయుధాన్ని అందుకుని తిరిగి ఆయన మీదకే ప్రయోగించాను. అత్తయ్యను అందరినీ కూడా మభ్యపెట్టినందుకు అపార్థం చేసుకోవద్దని మీరే నచ్చచెప్పాలి. ఆ బాధ్యత మీదే అన్నాను. శ్రీలక్ష్మి తన ప్రేమ గురించి చెప్పిన తర్వాత రాజు మాటలు గుర్తుకొచ్చి నవ్విందే తప్ప తమాషా చేయడం కాదని విష్ణుకి తెలిసి మనసు తేలికపడినట్లయింది.
ఉత్తరం చదివాక అసలు నిజాలు అందరికీ తెలిసాయి. శ్రీలక్ష్మి కోరిక మలయ సమీరం నిర్మాణానికి అందరూ ఉత్సాహం చూపించారు. నా అభిప్రాయాల్ని ఆనందంగా అంగీకరించారు. ఊరికి కొంచెం దూరంగా తన పేరనున్న ఆరెకరాల భూమిని అత్తయ్య ఇస్తానని అనడంతో ఎక్కడ అనే ప్రశ్న తీరిపోయింది. శ్రీలక్ష్మి సిబ్బంది అందరికీ కానుకగా ఇచ్చిన తమ వాటాని శాంతమ్మ ముత్యాలు కూడా విరాళంగా ఇచ్చేస్తామని అనడం నిజంగా గొప్ప విషయం. అందరం ఉన్న దానిలో నుండి కొంత మాత్రమే ఇచ్చాం గాని వాళ్ళిద్దరూ తమకున్నదంతా ఇచ్చేసినట్లే. కొద్ది మొత్తమైన వాళ్ళ విరాళాలే ఘనం. స్కూలు స్థాపన గురించి చెప్పినప్పుడు ఆ బాధ్యతను స్వీకరించడానికి నాన్నగారు నారాయణరావు గారు అంగీకరించడం శుభపరిణామం అనిపించింది. నాన్నగారి పర్యవేక్షణ, నారాయణరావు గారి తోడ్పాటు ఉంటే ఇంకేం ఆలోచించనక్కర్లేదు, నిశ్చింతే. గురుస్వామి దగ్గర నుండి కొన్న ఫ్లాట్లో కృష్ణప్రసాద్ కట్టాలనుకుంటున్న హాస్పిటల్తో పాటు మలయ సమీరంలోని హాస్పిటల్ నిర్వహణ చూస్తానని అన్నాడు. హాస్పిటల్ నిర్మాణం, నిర్వహణ పూర్తిగా రంగా, కృష్ణప్రసాదులదే అని నిర్ణయించాం. చదువు పూర్తయిన వెంటనే ఉద్యోగం గురించి వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఒక యజ్ఞం లాంటి మంచి పనిలో పాలు పంచుకునే అవకాశం లభించడం నిజంగా తన అదృష్టమని రంగా అన్నాడు. కృష్ణప్రసాద్ హాస్పిటల్ శ్రీనిలయానికి దగ్గర కాబట్టి శ్రీనిలయం అతనికే చెందేటట్లుగా మేం మలయ సమీరంకి దగ్గరగా ఇల్లు కట్టించుకోవడానికి నిర్ణయించుకున్నాం. అత్తయ్య అంగీకరించి మాతో పాటు తాము వస్తామని అన్నారు. అంతకన్నా ఆనందం ఇంకేముంటుంది అనిపించింది. మావయ్య గారి ఆరోగ్యం క్రమేపీ మెరుగుపడుతుంది. తొందరలోనే పూర్తిగా ఆరోగ్యం చేకూరుతుందని డాక్టర్లు అన్నారు. మావయ్య గారికి ప్రతిరోజు శ్రీలక్ష్మి పాటల్ని వినిపిస్తున్నారు. మావయ్య గారి ఆరోగ్యానికి ఆ పాటల ప్రభావమే ఎక్కువ అనుకుంటాను. అరుంధతమ్మ గారిలోనూ ఆశ్చర్యంగా మంచి మార్పే వచ్చింది. విషయాలన్నీ ఆమెకు అవగతమయ్యాయి. మందుల వాడకంతో పాటు ఇంట్లో వాళ్ళంతా అభిమానంగా జాగ్రత్తగా చూసుకోవడం కూడా ఆమె ఆరోగ్యం బాగుపడ్డానికి దోహదపడింది. తన కొడుకు జ్ఞాపకార్థంగా వెలిసే మలయ సమీరంలోనే తన నివాసము అని చెప్పారు. ఇక కోదండంగారి సంగతి, హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అవడానికి ముందు రోజే ఎవరికీ తెలియకుండా చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఎక్కడి నుండో ఫోన్ చేశారు. తన శేష జీవితాన్ని ఏదో ఆశ్రమంలో గడపదలుచుకున్నానని. అడ్రస్సు వివరాలు మాత్రం చెప్పలేదు. నేను విష్ణు చెన్నూరు వెళ్ళి విష్ణు అత్తయ్యకు ధైర్యం చెప్పాం. వినుత పెళ్లి బాధ్యత తనదేనని విష్ణు అన్నారు. వినుత పెళ్ళయ్యాక తను కూడా మలయ సమీరంకు వచ్చేసి నిర్వహణ బాధ్యతల్లో పాలు పంచుకుంటానని విష్ణు అత్తయ్య చెప్పడం ఆశ్చర్యాన్ని ఆనందాన్ని కలిగించింది. ముత్యాల హుషారు చెప్పనే అక్కర్లేదు. శ్రీనిలయంలాగే మలయ సమీరం కూడా తనదేనని సరదాగా చెప్పుకోవడమే కాదు, నిర్మాణం మొదలుపెట్టగానే తన మకాం అక్కడేనని హడావిడి చేస్తుంది. శ్రీలక్ష్మి తలపెట్టిన మంచి పనికి ఇలా ఎంతమందో స్వచ్ఛందంగా తమ సహాయ సహకారాలను అందిస్తున్నారు. విష్ణు శ్రమకు ఫలితం కనిపించింది. బిజినెస్ వ్యవహారాలన్నీ ఒక గాడిలో పడ్డాయి. కొంచెం తీరుబడి దొరకడంతో అనుకున్నట్లుగా ఇద్దరం నాన్నగారి దగ్గరికి వెళ్ళాం. చాలా నాళ్లకు ఇద్దరం కలిసి ప్రయాణం చేయటం, అది నాన్నగారి దగ్గరికే అవటం నాలో ఉత్సాహం ఉరకలు వేసింది.
పెళ్ళైన తర్వాత మొదటిసారి పుట్టింటికి వెళ్తున్నప్పుడు ఆడపిల్లకు కలిగే అపురూపమైన ఆనందం నాకు అనుభవమైంది. నాన్నగారు, నానమ్మ, నేను, విష్ణు అందరం కూర్చుని కబుర్లు చెప్పుకోవడం, కలిసే భోజనాలు చేయటం ఎంత ఆనందమో. మేమిద్దరం ఆ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ కూడా చూసి తిరుగు ప్రయాణమయ్యాం. వారం రోజులు క్షణాల్లా గడిచిపోయాయి. ఇంటికి తిరిగి వచ్చిన రోజు అత్తయ్య గుమ్మం దగ్గర ఎదురయ్యారు. నాకు అప్రయత్నంగా మేమిద్దరం నూతన వధూవరులుగా శ్రీనిలయానికి వచ్చిన రోజు గుర్తుకు వచ్చింది. అప్పుడు అత్తయ్య చూపుల్లో ఏదో నిర్వేద నిర్లిప్తత. ఇప్పుడు అత్తయ్య, ఆహా కాదు, అత్తమ్మ చూపుల్లో అభిమానం, ఆప్యాయత, ఆహ్వానం కనిపిస్తున్నాయి. నాకు చాలా సంతృప్తిగా, ఆనందంగా, మనసు నిండిన అనుభూతి కలిగింది. నాకు ఆరో నెల వచ్చింది. స్కానింగ్లో అమ్మాయి అని తెలిసి అత్తమ్మ సంబరం అంతా ఇంతా కాదు. మా శ్రీలు మళ్ళీ మా మధ్యకే వచ్చేస్తుంది అని ఉప్పొంగిపోతున్నారు. మరణించిన ఆత్మీయులు మళ్ళీ తమ మధ్యకి పిల్లలుగా వస్తారని అనుకోవటం ఆనందకరమే. ఎవరినీ నొప్పించని నమ్మకాల పట్ల అభ్యంతరమేమీ ఉండదు. నష్టజాతకం, కోడలొచ్చిన వేళ మనసుల్ని గాయపరిచే ఇలాంటి మాటలకు నమ్మకాలకు స్వస్తి చెప్పాల్సిందే. వెధవ ముండా అనే మాట ఎంత అవమానకరం. భర్తను పోగొట్టుకున్న స్త్రీ దురదృష్టవంతురాలే గాని హత్య చేసిన హంతకురాలు కాదుగా. ఎదురొస్తే చెడు జరుగుతుందని అనుకోవడానికి పరిస్థితులు అవసరాలను బట్టి కట్టుబొట్టు అలవాట్లు అన్నీ మార్చుకుంటున్నాం. అయినా ఇంకా కొంతమంది ఎంతో ఆధునికమైన వేషభాషలతో కనిపించేవాళ్లే వెధవముండ శకునం అనటం విని నిర్ఘాంతపోయాను. ఆ మాటను పూర్తిగా తొలగించాలి. ఏ మనిషి శకునమైనా అశుభమని నిర్ణయించే హక్కు ఎవరికీ లేదు. ఇంకో ఆనందకరమైన సంగతి ఏమిటంటే నీరజకు పెళ్లి నిశ్చయమైంది. హాస్పిటల్ స్టాఫ్ కోసం ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నప్పుడు జయశంకర్ అనే డాక్టర్ అందరికీ నచ్చాడు. అన్ని విషయాలు కూడా కలవటంతో పెళ్లి నిశ్చయమైంది. ఈ పనుల హడావిడి కొంత తగ్గాకనే పెళ్లి ముహూర్తం నిశ్చయించాలని అనుకున్నారు. మలయ సమీరం దగ్గరగానే డాక్టర్స్, ఇతర సిబ్బందికి, టీచర్లకు క్వార్టర్స్ కట్టించాలని అనుకున్నాం. పెళ్ళయ్యాక ఎక్కడికో దూరం వెళ్లకుండా మా అందరికీ దగ్గరగానే ఉంటుంది కాబట్టి నీరజకు సంతోషంగా ఉంది. అత్తయ్య నాకు ఇచ్చిన శ్రీలక్ష్మి నగలు విష్ణు తీసుకువచ్చారు. ఈసారి అత్తయ్య తనే స్వయంగా నాకు ఇచ్చారు. ఆ నగల వెనక అత్తయ్య అభిరుచి, శ్రద్ధ ఉన్నాయి. నగల పట్ల నాకు ఆసక్తి లేకపోయినా అత్తయ్య మనవరాలికి అందించాల్సిన బాధ్యత ఉందని అనటంతో అత్తయ్య మాట ప్రకారం తీసుకున్నాను. సూర్యాస్తమయ శోభని చూస్తూ వెనక బాల్కనీలో మెల్లగా పచార్లు చేస్తున్నాను. సుజీ విష్ణు పిలుపుకు తిరిగి చూశాను. ఎందుకనో ఆ రోజు తొందరగా వచ్చేశాను. క్యాజీ సరదాగా అంటూ దగ్గరికి వెళ్ళి రవిగారు ఇంటికి చేరుకుంటున్న సమయానికే సరిగ్గా మీరు వచ్చేశారే, ఏమిటి విశేషం అడిగాను. ఏం చేయను, సుజన సుజన అని మనసు చేసే భజన మితిమీరిపోతుంటే వచ్చేశాను అంటూ భుజాలెగరేశారు. ఇంటికి తొందరగా వచ్చేస్తూ నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలని అమ్మ ఆర్డర్ కూడా వేసిందిలే. అవును, అత్తమ్మ చాలా గారాబం చేసేస్తున్నారు. నన్ను కిందకి దిగి రావద్దంటూ అన్నీ పైకే పంపించేస్తున్నారు. డాక్టర్లేమో నడకే మంచిదంటారుగా, అందుకే ఇక్కడే ఇలా తిరుగుతున్నాను. ఇద్దరం గదిలోకి వచ్చాక బెడ్ మీద వెనక్కి ఆనుకుని స్థిమితంగా కూర్చుని విష్ణు నాతో, మీ నానమ్మగారిని, నాన్నగారిని ఇక్కడికోసారి రమ్మనమని అమ్మ పిలవమంటుంది అన్నారు. డెలివరీ టైంకి వస్తామని అన్నారు అన్నాను. అంతలోనే నాకు ఆలోచన వచ్చింది. పుట్టబోయే పాపకి శ్రీలక్ష్మిలోని మొదటి అక్షరాన్ని, మా అమ్మ పేరులోని చివరి అక్షరాన్ని కలిపి శ్రీజగా పేరు పెడితే ఎలా ఉంటుంది? బావుంటుంది కదూ? విష్ణు కోపాన్ని అభినయిస్తూ వేళాకోళంగా, అంతా నీ ఇష్టమేనా? పెద్దవాళ్ళున్నారుగా, అత్తగారంటే నీకు బొత్తిగా భయం భక్తి లేకుండా పోయింది అన్నారు. నిజమే, అత్తగారంటే భయం రవ్వంతే, అభిమానం గౌరవమే మరింత అన్నాను చిరునవ్వుతో. మరి నేనంటే? ప్రశ్నార్థకంగా చూశారు. విష్ణును అనుకరిస్తూ చూపుడు వేలితో గాల్లో రాశాను. ప్చ్ అన్నారు అర్థం కాలేదన్నట్లుగా. విష్ణు భుజాలపై చేతులు వేసి, మీరంటే రవ్వంత భయం కూడా లేదు, అంతా మనసంతా అనురాగమే, హద్దుల్లేని ముద్దు మురిపెమే అంటూ నవ్వేశాను. విష్ణు నా వైపు ఇష్టంగా చూసి నా చెంపలపై చేతులు వేసి దగ్గరకు తీసుకుని నా నుదురు మీద తన పెదవులు ఆనించారు. నా మాటల భావాన్నే విష్ణు కూడా చెప్పకనే చెప్పినట్లయింది. ఆ క్షణాలలో ఒక మృదు మధుర భావన మలయ సమీరంలా మనసు అలరించింది.